హలో అందరికీ, రాగి చపాతీ ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తినకపోతే ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఒక గిన్నెలోని ఒక కప్పు వాటర్ని హీట్ చేసుకుందాం. ఒక కప్పుకి పిండి 1.5 కప్ సరిపోతుంది. ఇందులోనే కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ని వేసుకొని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పిండిని ఇందులో వేసేద్దాం. దీన్ని కలుపుకోవాలి, లేకపోతే గడ్డ కడుతుంది. ఇలా పిండి మొత్తం పూర్తిగా వేసేసి దీన్ని 15 మినిట్స్ పక్కన ఉంచాలి మూత పెట్టుకొని. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక ముద్దలాగా చేసుకొని చపాతీని ఏ విధంగా చేసుకుంటామో అలా రౌండ్స్గా బాల్ లాగా చేసుకోవాలి. ఇది మన గోధుమ పిండిలాగా సాఫ్ట్గా ఉండదు, కొంచెం డెలికట్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకవేళ చేత్తో అయినా రోల్ చేసుకోవచ్చు. ఇలా పెనం మీద కాల్చుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని జస్ట్ కొంచెం ఇలా పూర్తిగా రెండు సైడ్లు కాల్చుకోవాలి. సో చాలా సింపుల్. మీరు ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇలా పూర్తిగా అన్నీ కాల్చేసుకొని ఇంకా తినేయటమే, అంతే. చాలా సింపుల్. ఒకవేళ ఈ విధంగా మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన చపాతి, రాగి చపాతి రెడీ అయిపోయింది.